Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మీరు బాత్రూమ్స్ కిటికీస్ దగ్గర ఇలాంటి మిస్టేక్ అనేది అస్సలు చేయకండి. దీనివల్ల చాలా ఇబ్బంది అనేది పడతారు. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ చూస్తున్న ఈ హౌస్ లో బాత్రూమ్ కి వచ్చేసరికి ఇక్కడ విండో అనేది పెట్టడం జరిగింది. ఈ విండో అనేది వీళ్ళు హౌస్ మొత్తం యూపీవీసీ విండోస్ అనేవి పెట్టుకొని ఈ బాత్రూమ్ కు వచ్చేసరికి కాస్ట్ అనేది కొంచెం తగ్గించుకోవడం కోసం మనకి బయట సిమెంట్ కాంక్రీట్ కిటికీలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి కాంక్రీట్ కిటికీ అనేది తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏందన్నట్లయితే మనకి వీటిలో గ్లాసులు అనేవి మనం ఇన్స్టాల్ చేసుకుంటాం. ఈ గ్లాసెస్ వచ్చేసరికి మనం ఫైవ్ ఎంఎం లో తీసుకుంటాం, లేకపోతే ఫోర్ ఎంఎం లో తీసుకుంటాం. మనకి ఫోర్ ఎంఎం లో తీసుకున్నట్లయితే ఇవి మనకి ఒక టూ హండ్రెడ్ రూపీస్ లోనే మనకి వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఈ గ్లాసులన్నీ కూడాను ఇక్కడ కూడా ఫోర్ ఎంఎం గ్లాసులు అనేవి తీసుకోవడం జరిగింది. ఫైవ్ ఎంఎం గ్లాసులు అనేవి ఇందులో సెట్ అవ్వలేదన్నమాట. సో దానికోసం ఫోర్ ఎంఎం గ్లాసులు అనేవి తీసుకున్నారు. అయితే ఇక్కడ గ్లాస్ కి గ్లాస్ కి మధ్య దూరం అనేది ఎంత ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ గ్యాప్ అనేది ఇంత ఎక్కువగా ఉండటం వల్ల యువతల వాళ్ళు అవతలకి, అవతల వాళ్ళు యువతలకి ఈజీగా కనపడే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఈ గ్యాప్ అనేది తక్కువగా ఉండాలి. మీరు ఏదైనా సపోజ్ మీరు రేటు తగ్గించుకోవడం కోసం మీరు ఏదైనా సిమెంట్ కాంక్రీట్ కిటికీ అనేది తీసుకున్నా సరే ఈ గ్లాసెస్ ఇక్కడ ఫోర్ గ్లాసెస్ మాత్రమే ఒకవైపు మనకి పట్టడం జరిగింది. సో ఇవి వచ్చేసరికి మనకి సిక్స్ లేకపోతే సెవెన్ గ్లాసెస్ ఉండేటట్లు మీరు తీసుకున్నట్లయితే ఈ గ్యాప్స్ అనేవి మీకు కనిపించవు అనమాట. ఇది చూసినట్లయితే మీరు కొంచెం కింద నుంచి చూసినా లేకపోతే కొంచెం అప్పు పైనుంచి చూసినా సరే క్లియర్గా ఈ గ్యాప్స్ అనేవి మనకి కనిపించడం అయితే జరుగుతుంది. ఇలా అయితే పెట్టుకోకూడదు, ఇది బాగా గుర్తు పెట్టుకోండి. మీరు వీటికి బదులు మనకి కస్టమైజేషన్ అనేది చేసుకునే ఆప్షన్ మనకి వుడ్ విండోస్ లో అయితే ఉండటం జరుగుతుంది. సో అక్కడ మనకి కార్పెంటర్లు అనే వాళ్ళు కరెక్ట్ గా మనకి ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో అలా వుడ్ విండోస్ కి మీరు తీసుకోవడం మంచిదే. లేకపోయినట్లయితే మనకి యూపీవీసీ విండోస్ కూడా మనకి పర్ఫెక్ట్ సైజులో రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విండో కూడా మనకి బాత్రూమ్ కి ఫిట్టింగ్ చేసిన ఒక యూపీవీసీ విండో అనమాట. ఇందులో ఒకవైపు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది ఉంటుంది, లోపల ఎయిర్ అనేది బయటకు పంపించేది. ఈ ఫ్యాన్ అనేది ఫిట్టింగ్ అనేది వస్తుంది. మరోవైపు గ్లాసెస్ అనేవి ఫిట్టింగ్ అనేది రావడం జరుగుతుంది. గ్లాసెస్ చూసారు అసలు ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయినాయో. ఇక్కడ మొత్తం ఫైవ్ గ్లాసెస్ అనేవి వీటిలో ఇన్స్టలేషన్ అనేది చేయడం జరిగింది. సో ఈ ఫైవ్ గ్లాసెస్ ఉండటం వల్ల కొంచెం ఆ థిక్నెస్ అనేది క్లియర్ గా ఉంటుంది. యువతల వాళ్ళు అవతలకు కానీ అవతల వాళ్ళు యువతలకు కానీ కనిపించే ఛాన్సే ఉండదు. ఇది మనకి బయట వైపు నుంచి మనకు చూస్తున్న లుక్. మీకు లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకి ఇన్సైడ్ లుక్ అయితే రావటం జరుగుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే క్లియర్ కట్ గా మనకు ఒకవైపు ఫ్యాన్స్, మరోవైపు గ్లాసెస్ అనేవి రావటం జరిగింది. ఈ గ్లాసెస్ లో మనకి జస్ట్ ఒక వన్ ఇంచ్ కూడా గ్యాప్ అనేది లేదు. అంత పర్ఫెక్ట్ గా ఈ గ్లాసులు అనేవి ఫిట్టింగ్ అయితే అయి ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా పెట్టుకోండి తప్పించి మీరు తక్కువకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసరికి మీరు కాంక్రీట్ విండోస్ కానీ వాటికి వెళ్ళారన్నట్లయితే మీకు అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. లేదు మేము ఖచ్చితంగా మా దగ్గర బడ్జెట్ అనేది మేము అంత పెట్టుకోలేం, ఖచ్చితంగా మేము ఆ కాంక్రీట్ విండోసే యూజ్ చేసుకుంటాం అనే పని అయితే అప్పుడు వాటికి గ్యాప్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయా లేదా అనేది చూసుకొని పర్ఫెక్ట్గా ఉండే విండోనే తీసుకుంటానికి ప్రిఫర్ చేయండి. అంతేగాని గబక్కన తీసేసుకున్నారంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఇది ముందుగానే చూసుకోండి. మీకు ఈ యూపీవీసీ విండోస్ అనేవి లుక్ పరంగా కూడా చాలా అట్రాక్షన్గా అయితే ఉంటాయండి. నార్మల్గా మీరు చూసుకునే వుడ్ విండోస్ కావచ్చు, లేకపోయినట్లయితే మనకి ఇందాక చూసుకున్నట్లు కాంక్రీట్ విండోస్ వాటితో పోల్చుకున్నట్లయితే యూపీవీసీ విండోస్ అనేవి కొంచెం లుక్ పరంగా మనకి ఎక్స్ట్రాడినరీగా కనిపించే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మీకు ఇక్కడ మరొక విండోనైతే చూపిస్తున్నాను చూడండి. ఈ విండో కూడా మనకి కంప్లీట్ గా యూపీవీసీ విండోనే. అయితే ఇందులో మనకి మనకి గ్లాసెస్ అనేవి కొంచెం పెద్ద సైజులో ఉండే గ్లాసెస్ అనేవి వస్తాయి. అలా పెద్ద సైజులో వచ్చినా సరే గ్లాసెస్ అనేవి ఎంత పర్ఫెక్ట్ గా ఇక్కడ ఫిట్టింగ్ అనేది అయి ఉన్నాయో ఒకసారి మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి గ్యాప్స్ అనేవి ఎక్కువగా లేకపోవటం వల్ల విండోస్ లో బయట నుంచి వచ్చే అంటే మనకి పురుగులు కానీ అలాంటివి ఏమి డస్ట్ కానీ ఇలాంటివి ఎక్కువగా మనకి లోపలికి రాకుండా ఈ విండోస్ అనేవి మనకి ఉపయోగపడతాయి. గ్యాప్ అనేది తక్కువ ఉంటే అలాగే అవతల వాళ్ళు యువతలకి, యువతల వాళ్ళు అవతలకి కనిపించకుండా కూడా చాలా బెనిఫిట్ అనేది మనకి ఉండటం జరుగుతుంది అనమాట. సో ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కడుతున్నట్లయితే ఇవన్నీ కూడా మీరు ఒకసారి క్లారిటీగా దృష్టిలో పెట్టుకోండి. లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇల్లు కడుతున్నట్లయితే వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ విషయాలు అనేవి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మిస్టేక్ చేశాక ఇబ్బంది పడే కన్నా ముందుగా మనం జాగ్రత్త పడటం మంచిది. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ కూడా తెలియని వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారండి, వాళ్ళైతే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మీరు ఇక్కడ చూసిన ఈ హౌస్ లో వీళ్ళకి జరిగిన ప్రాబ్లం అనేది ఎవరికి జరగకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది నేను మీకు రికార్డింగ్ అనేది చేసి పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.